మా గుంపు మేస్త్రి ఎంతైనా గ్రేట్, గుంపు మేస్త్రి జిందాబాద్ తెలుసా నీకు?
కుక్కంతో అనిపిరా రోడ్డు మీద పోయి రేవంత్ రెడ్డి చెప్పిన ఒక హామీ నిజమైందా? వెరీ గుడ్ అనిపిపో.
ఇప్పుడే అనిపిస్తుంది. ఏ, రేవంత్ రెడ్డి కొత్త స్కూటీ ఇచ్చిండు, దావతలేదా?
గాడిద గుడ్డిచ్చిండు, గాడిద గుడ్డిచ్చిండు, ఇచ్చింది మేము కొనుక్కున్నాం ఇది.
ఏ, ఏం బ్రో, రేవంత్ రెడ్డి నాలుగు వేల నిరుద్యోగ వృత్తి ఇచ్చిండు, దావతలేదా? పా నడు పో.
ఏమొచ్చింది? గాడిద గుడ్డు వచ్చింది. ఏమొచ్చింది? గాడిద గుడ్డు వచ్చింది.
ఏ, ఇరవై ఐదు వందలు రేవంత్ రెడ్డి ఇచ్చిండు, అడిగావా?
ఎక్కడి?
రేవంత్ రెడ్డి ఇయ్యలే.
గడి గుడ్డిచ్చిండు, గడి గుడ్డిచ్చిండు.
ఏం చేసా నిమ్మలంగా పడుతున్నావు లే?
ఏంది బిడ్డ?
ఈ, అవ్వ, రెండు లక్షల రుణమాఫీ అయిందట. ఇక పా, మనం కొంచెం పైసలు కావాలి నాకు, ఇద్దు పా.
ఏడ రుణమాఫీ అయింది బిడ్డ? గాడి గుడ్డేం కాలే బిడ్డ, గాడి గుడ్డేం కాలే.
మన లగ్గమైంది, హుషారు మీద నువ్వు పా, దావత్ చేసుకున్నావు. కళ్యాణ లక్ష్మి వచ్చింది, తులం బంగారం వచ్చింది, నడు దా.
ఎవరిచ్చిర్రు?
రేవంత్ రెడ్డి ఇచ్చినాడుగా.
గాడిద గుడ్డు ఇచ్చినేమో, గాడిద గుడ్డు ఇచ్చినేమో.
రైతు బంధు పడ్డదాట, ఒక ఐదు వందలు రాదు మళ్ళీ ఇస్తా కానీ పద.
ఏం మళ్ళీ రైతు బంధు వాళ్ళే?
నువ్వు రేవంత్ రెడ్డి వేసిండాడు కాదే.
గాడిద గుడ్డ వేసేయండు వాడు, గాడిద గుడ్డ వేసేయండు వాడు.